ఆగస్టు 2025 రాశిఫలాలు. మీ జీవితం చాలా విధాలుగా పైకి చూస్తోంది. ఆగస్టు నెల గాలి దిశ మారిందని మీకు చూపిస్తుంది. మిమ్మల్ని వెనక్కి నెట్టే బలమైన ఎదురుగాలులను ఎదుర్కోవాల్సిన అవసరం లేకుండా. గాలి ఇప్పుడు మీ వెనుక ఉంది, మిమ్మల్ని ముందుకు మరియు మీరు వెళ్లాలనుకునే దిశలో నడిపిస్తుంది. గత నెల చివర్లో జూలై 24న సింహరాశిలో 2 డిగ్రీల అమావాస్య మీ సామాజిక జీవితాన్ని ఉల్లాసపరిచింది మరియు మీరు కొంతకాలంగా చూడని స్నేహితులను కలుసుకోవడానికి మిమ్మల్ని అనుమతించింది. ఆ విశ్రాంతి ప్రశాంతత భావన ఆగస్టు వరకు మిమ్మల్ని అనుసరిస్తుంది మరియు నెల మొదటి వారంలో బలంగా ఉంటుంది. గత నెల జూలై 18న బుధుడు తిరోగమనంలోకి వెళ్ళాడు కానీ ఆగస్టు 10న నేరుగా వెళ్ళబోతున్నాడు. మీ 11వ స్నేహ ఇంట్లో బుధుడు తిరోగమనంలోకి వెళుతున్నందున మీరు ఈ తిరోగమన బుధుడు యొక్క కాలాన్ని ఆస్వాదించి ఉండవచ్చు. ఇది ఒకటి లేదా ఇద్దరు స్నేహితులు మీ జీవితంలోకి తిరిగి రావచ్చని సూచిస్తుంది. నేను బుధుడితో ఒప్పందంపై సంతకం చేయనప్పటికీ, ఆగస్టు 9 పౌర్ణమి నాటికి మీరు ఇతర ప్రాజెక్టులలో ముందుకు సాగవచ్చు. ఉత్తమమైన రోజు ఒక రోజు ముందు వస్తుంది, ఆగస్టు 8. మీకు అనుకూలంగా ఉండే సహాయక, ప్రకాశించే గ్రహాల హిమపాతం కారణంగా. తిరోగమనంలో ఉన్నప్పుడు రెక్-ఇట్ రాల్ఫ్ లాగా వ్యవహరించే బుధుడు ఊహించగల ఏవైనా బాధించే చిన్న చిన్న చేష్టలను అవి అడ్డుకుంటాయి. మీరు ఆగస్టు ప్రారంభం నాటికి. క్రియా గ్రహమైన కుజుడు ఆగస్టు 6న తులారాశిలోకి ప్రవేశించి మిమ్మల్ని డ్రైవర్ సీటులో ఉంచుతాడు. మీ రాశిలో కుజుడు ఉండటం ఎల్లప్పుడూ ఒక ప్రయోజనం. మరియు ఇది ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సుమారు 6 వారాల పాటు మాత్రమే జరుగుతుంది. ఈసారి కుజుడు ఆగస్టు 6 నుండి సెప్టెంబర్ 22, 2025 వరకు మీ రాశిలో ఉంటాడు. కుజుడు మీకు శక్తి మరియు ధైర్యాన్ని, ధైర్యం మరియు పట్టుదలను, మరియు మీరు ఏ లక్ష్యాన్ని సాధించాలనే దృఢ సంకల్పాన్ని మరియు దృఢ సంకల్పాన్ని ఇస్తాడు. కుజుడు మిమ్మల్ని మరింత ఆకర్షణీయంగా మరియు అయస్కాంతంగా మారుస్తాడని కూడా అంటారు. కాబట్టి ఇది నిజంగా మీకు అద్భుతమైన సమయం అవుతుంది.